Hi viewers, welcome to Queen. ప్రతిసారి ఒక సరికొత్త ఇన్స్పిరేషన్తో మీ ముందుకు వస్తున్న క్వీన్లో ఈరోజు మనతో పాటు అందరికీ తెలిసిన వారే, పరిచయం అక్కర్లేని పేరు Vanaja Ramisetty గారు ఉన్నారు. ఆవిడ గురించి ఇంట్రడక్షన్ చెప్పాలి అని నేను అనుకుంటే ఒక్కటి అని కరెక్ట్గా థాట్, ఎందుకంటే she like Vedic nutritionist, అలాగే ఆస్ట్రాలజర్, అలాగే టారో రీడర్, వీటన్నిటికంటే పాటు అసలు ఆవిడ ఇన్స్పిరేషన్ కానివ్వండి, మోటివేషన్ కానివ్వండి, మాట్లాడితే మనకెక్కడో నిద్రపోతున్న గోల్స్ కూడా, డ్రీమ్స్ కూడా గుర్తొచ్చి will be so energized. So ఇంత ఎనర్జెటిక్గా, ఇంత స్ట్రాంగ్గా, ఇంతమందిని ఇన్స్పైర్ చేయటం వెనుక కూడా ఖచ్చితంగా ఒక హార్డ్ స్టోరీ ఉండి ఉంటుంది. దాని గురించి, ఆ సక్సెస్ గురించి అన్నీ మాట్లాడుకుందాము. ముందైతే పలకరిద్దాం. నమస్తే అండి.
నమస్తే మా.
Very good to have you today in our Queen, Vanaja garu. Thank you so much for coming.
Thank you. I mean, I'm also happy that you invited me for this program. Thank you so much.
So basically మన తెలుగు ఆడియన్స్ అందరికీ మీరు ఆస్ట్రాలజర్గా తెలుసు, న్యూట్రిషనిస్ట్గా తెలుసు, టారో రీడర్గా తెలుసు.
Yeah. <laughs>
So a lot of you. So మీకు పర్సనల్గా Vanaja Ramisetty అనగానే మీకు పర్సనల్గా స్టార్టింగ్ గుర్తొచ్చేది ఏంటి?
I'm a nutritionist and a cancer coach. Okay. Vanaja Ramisetty అంటే I want to establish myself as a person who gives hope to cancer survivors.
So Vanaja Ramisetty గారు, దీని గురించి కూడా చాలా మనం డిస్కస్ చేద్దాము. బేసికల్లీ అందుకంటే ముందు మీరు క్యాన్సర్ గురించి చాలామందికి కోచింగ్ ఇస్తూ ఉంటారు, వాళ్ళు ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా.
అవును.
సో అసలు క్యాన్సర్ గురించి ఎందుకు చెప్పాలి అని అనుకున్నారు మీరు?
Because cancer గురించి అంటే because I have overcome that. నాకు when I I had cancer in two thousand seventeen, I had stage three breast cancer. అది వచ్చిన తర్వాత అంటే చాలామంది ఉన్నారు ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన తర్వాత క్యాన్సర్ కోచెస్గా అవుతారు, ఇవన్నీ ఉన్నాయి. But yeah, I think I also had that same thing. నాకు కూడా అనిపించింది. కొంతమంది ఏంటంటే ఆ క్యాన్సర్ వచ్చిన తర్వాత ఆ టైంలోనే కాస్త మాట్లాడతారు. But I wanted to continue it. Okay, as a cancer coach నాకేంటంటే, యాజ్ అ క్యాన్సర్ సర్వైవర్ నాకేమనిపించిందంటే I have to spread awareness. Okay, ఎందుకు క్యాన్సర్ వస్తుంది, దేనికి, nobody knows. Seriously, if you ask anybody మీకు క్యాన్సర్ ఎందుకు వచ్చింది అంటే you don't have an answer. But what you can do, cancer వచ్చిన తర్వాత how should you you know change your lifestyle, how can you stay motivated, how can you stay positive, ఇవన్నీ ఏంటంటే it all depends upon what we're doing, how much you love yourself. మిమ్మల్ని మీరు ఎంతగా ఇష్టపడతారో, మీ లైఫ్లో ఇంకా ఫ్యూ ఏదైనా చెయ్యాలి అనే ఒక ఆశ ఉంటే తప్పిస్తే మనము ఏదైనా చేయలేము అలా అనిపించింది నాకు. అనిపించి then నేను అనుకున్నాను, సరే ఈ క్యాన్సర్ వచ్చింది, వచ్చి తగ్గిన తర్వాత what next, ఏం చేద్దాము? I had lot of options to do. Job చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, I can do a business, I can do job. But నాకు అనిపించింది, but I should, in India చాలా తక్కువ ఉన్నారు cancer coaches.
హ్మ్.
Okay, cancer coachings ఇక్కడ ఇండియాలో చూసుకుంటే వెరీ చాలా తక్కువ తక్కువ ఉన్నారు. In other countries you see lot of cancer coaches, ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. అదొకటి తక్కువ ఉండడం పక్కన పెట్టేస్తే నాకు అనిపించింది there should be something meaningful which I need to do. మీనింగ్ఫుల్గా ఏదైనా చేసి నాకు end of the day I should be happy and satisfied with what what I'm doing.
So, coming to it, very very happy to see you successfully.
Yeah
అసలు క్యాన్సర్‌ని సర్వైవ్ అవ్వడం అనేది, మనం సర్వైవ్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాట్లాడడం వేరు. ఆ ఫేస్ అనేది చాలా డిఫికల్ట్‌గా ఉంటుంది.
అవును
ఆహ్, ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ family members, close family members so helpless.
yeah
మనం ఏమి చేయలేము అనే సిట్యుయేషన్‌లోకి వెళ్ళిపోతాం. ఆహ్, if you don't mind, viewers కోసం అడగొచ్చా? అంటే ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్? చాలా క్యాన్సర్స్ ఉన్నాయి. అండ్ మీకు వచ్చిన క్యాన్సర్ ఏంటండి?
I had breast cancer, which is very common in women కదా. కానీ ఏ క్యాన్సర్ అయినా the treatment is same.
హ్మ్.
Okay, treatment is you have to undergo a surgery, దాని తర్వాత you will have to undergo chemotherapies, అవన్నీ అవ్వాలి, సర్జరీస్ అవుతాయి. దాని తర్వాత డిపెండ్స్ అపాన్ మీ అంటే మీరు ఎలా రికవర్ అవుతున్నారు దాన్ని బేస్ చేసుకొని further therapies, immunotherapies, targeted therapies ఇవన్నీ ఉంటాయి. So I have almost gone through all of it. Okay, ఎందుకంటే I was all already in stage three cancer. So I had to go through all these cycles అనమాట, కీమోథెరపీస్, రేడియేషన్స్ ఇవన్నీ చేయాల్సి వచ్చింది. సో చేశారు. There's no, I mean I am happy to speak about it.
Actually stage three మన ఉమెన్‌కి ఉండే మోస్ట్ కామన్ క్యాన్సర్ వచ్చేసి బ్రెస్ట్ క్యాన్సర్.
అవును,
అయితే ఆహ్, చాలా మందికి మనం ఎందుకు ఇక్కడ వెనకపడిపోయామంటే క్యాన్సర్ గురించి అవేర్‌నెస్ లేక మనకి, ఎందుకంటే మనం అందరూ చాలామంది ఎడ్యుకేటెడ్ ఉమెన్‌కి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. కానీ అది బయటపడేది ఎప్పుడు అంటే స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్‌లో ఉన్నప్పుడే ఫైండ్ ఔట్ చేయగలుగుతున్నాం.
what you said is completely wrong. అంటే అవేర్నెస్ ఇవన్నీ కాదు అసలు.
హ్మ్.
స్టేజ్ త్రీలో ఏ క్యాన్సర్స్ మనకి ఫోర్త్ స్టేజ్ అట్లా డయాగ్నోజ్ అవుతాయంటే సంథింగ్ ఇంటర్నల్ అనమాట. ఓకే, లైక్ లంగ్ క్యాన్సర్స్ ఇట్లాంటివి ఎప్పుడన్నా లాస్ట్ స్టేజెస్లో బయటపడతాయి.
హ్మ్.
కానీ ఏంటంటే ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ అన్నది lumps already you know ఆ lump how it looks like కదా. మన బ్రెస్ట్లో చిన్న లంప్ ఉంది అంటేనే it's a warning sign మనకి, go and get it checked అనేసి.
హ్మ్.
సో మనం ఏం చేస్తామంటే చాలామంది ఆడవాళ్ళలో ఉన్న ప్రాబ్లం which నా నేను అదే మిస్టేక్ చేశాను, ఏం కాదులే నార్మల్ అనేసి. లంప్స్లో కొంచెం సిస్ట్స్ కూడా ఉంటాయి ఒక్కొక్కసారి.
హ్మ్. అవును.
మనము రెండింటి మధ్యలో కంపేర్ చేసుకుని, ఓకే నాకు వచ్చింది సిస్టే అనేసి ఒక మనకు మనమే ఆన్సర్ చెప్పేసుకొని we don't go to a doctor. Doctor దగ్గరికి వెళ్ళకుండా ఏదో పిచ్చి పిచ్చి హోమ్ రెమెడీస్ లేకపోతే మామూలు ఎవరి దగ్గరికి వెళ్ళి ఓకే అలా వెళ్తాం. So we most of them what they do is వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ అలా వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళు అంటారు ఏం కాదు ఏం పర్లేదు అని. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఓకే బ్రెస్ట్లో లంప్ అంటే వస్తుంది ఒక్కొక్కసారి, ఏం వరీ అవ్వద్దు, ఓకే బిఫోర్ మీ పీరియడ్స్ టైంలో అలా ఒక్కొక్కసారి కొంతమందికి ఉంటుంది ఆ సిమ్టమ్.
హ్మ్.
అట్లా అని ఇవన్నీ ఆలోచించేసి అంటే you don't go proper డయాగ్నోసిస్కి వెళ్ళరు చాలామంది.
మనకెందుకు వస్తుందిలే.
మనకి ఎందుకు వస్తుంది, ఏమి రాదు, I'm healthy, I'm happy, అదొకటి. ఒకవేళ క్యాన్సర్ అయితే ఫ్యూచర్ ఏంటి, కీమోథెరపీ చేస్తారు, లేకపోతే నా ఫ్యామిలీ ఏమైపోతుంది, లేకపోతే ఇన్ని ఆలోచనలు ఉంటాయి. అండ్ అందరూ భయపడిపోయేది క్యాన్సర్ అనగానే ఫస్ట్ భయపెట్టే భయపడిపోయేది క్యా కీమోథెరపీకి.
అవును.
క్యాన్సర్ గురించి బాధపడరు ఎవరు. అంటే ఈ కీమోథెరపీ ఫియర్ ఎంత పెట్టేశారంటే జనాల్లో, నిజంగా ఎవరైనా కానీ కీమోథెరపీ అనగానే ఒక లాంటి టెర్ అంటే ఒకలాంటి టెర్రర్ అనమాట. అమ్మో కీమోథెరపీనా అంటే ఏమవుతుంది, నాకు జుట్టు ఊడిపోతుంది, నాకు ఇలా అవుతుంది. ఎందుకు జుట్టు గురించి ఎందుకు ఆలోచించాలి? Why are not thinking about your life? మీరు బ్రతికుండడం ఇంపార్టెంట్. మీ జుట్టు ఊడిపోయిన జుట్టు మళ్ళీ పెరుగుతుంది. మీకు ఏదైతే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో everything is manageable, all side effects are manageable. భయపడిపోయి ఇలా చేస్తారేమో, లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటి, పది మందితో మాట్లాడి గూగుల్ సెర్చ్ చేసేసి, మీకు ఏదైనా సిమ్టమ్ ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. గూగుల్ సెర్చ్ లేకపోతే ఎవరెవరినో పది మందిని అడగడం, this not the right way of dealing with your disease, which I did. నేను చేశాను కాబట్టి ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను.
హ్మ్.
Don't do the same mistake which I did.
correct.
I suffered almost two years నా ట్రీట్మెంట్ అయింది. ఆ two years I I felt I lost the two years in, but I did not lose it. I will cover it, I covered it up. కానీ నాకు అనిపించింది అనమాట, అరే ఇంత స ఎందుకు ఇంతవరకు ఎందుకు తెచ్చుకున్నాను, కొంచెం ముందే ఎల్లుంటే బాగుండేది కదా.
మున్
ఇప్పుడు ఎవరు సఫర్ అవుతున్నారు, నేను, నాతో పాటు నా ఫ్యామిలీ అంతా సఫర్ అవుతున్నారు అని అప్పుడు అనిపించింది నాకు. అవన్నీ పాయింట్స్ అనమాట నాకు ఈ క్యాన్సర్ కోచింగ్లోకి రావడము, న్యూట్రిషనిస్ట్ అవ్వడము, ఇవన్నీ ఏంటంటే these are all the trigger points for me.
హ్మ్.
Okay, అన్ని డాట్స్ కనెక్ట్ చేసి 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 then finally my the outcome is what I am here. అది సో అది తెలకపోవడం ఏమి ఉండదు. బ్రెస్ట్లో లంప్స్ ఉన్నాయా రెగ్యులర్గా చెక్ చేసుకోవడము. చిన్న పిల్లలకు కూడా వచ్చేస్తుంది. I my lay my youngest client is nineteen year old.
హ్మ్.
Okay, she had breast cancer.
అయ్యో!
చిన్న పాప. వాళ్ళు కూడా అలాగే అనుకున్నారు, ఏం కాదులే ఏం కాదులే అని. వన్ ఇయర్ వెయిట్ చేసిన తర్వాత ఫైనల్లీ ఆ అమ్మాయే అన్నది, లేదు నాకేదో ప్రాబ్లం ఉంది. వాళ్ళ పేరెంట్స్కి అన్నది నాకేదో ప్రాబ్లం ఉంది, it's not normal lump, I have some problem అని ఆ పాప ఫోర్స్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి టెస్ట్ చేపిస్తే it turned out to be very aggressive cancer.
హ్మ్. అరెరే!
Okay, చాలా అగ్రెసివ్ క్యాన్సర్ ఆ అమ్మాయికి. సో What but luckily she survive, she's going through and chemotherapies అవి చేయించుకుంటుంది. షీస్ I mean just ఈ మధ్య కాలంలోనే.
హ్మ్.
మిగతా వాళ్ళు okay, aged forty plus, fifty plus, sixty plus ఉన్నారు అందరూ. At every stage there is a risk of cancer. ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడున్న కండిషన్స్కు ఏ చిన్న పుట్టిన పిల్లల నుంచి నైంటీ ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళ వరకు ఏదో ఒక రకంగా ఏదో ఒక పార్ట్కి మనకి క్యాన్సర్ వచ్చేస్తూనే ఉంది.
అవును.
సో దాన్ని ఇగ్నోర్ చేయడం, అండ్ ఏ క్యాన్సర్ అయినా మనకి బాడీ చెప్తూ ఉంటుంది indication, something is going wrong, something is, but we ignore.
ఇంట్యూషన్ని నమ్మాలి.
ఎస్, మనం ఇగ్నోర్ చేసేస్తాం. అబ్బా ట్రీట్మెంట్కి వెళ్ళాలి, అబ్బా హాస్పిటల్కి వెళ్ళాలి, నా ఫ్యామిలీ అయిపో అయిపోతే ఒకవేళ నాకు ఈ రోగం వచ్చి ఉంటే దీని తర్వాత ఈ ట్రీట్మెంట్ చేసి దీనికి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి, ఇలా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు వచ్చిన రోగాన్ని అంటే కొంచెం ఒక సాక్రిఫైస్ మోడ్లోకి వెళ్ళిపోతారనమాట, నేను ఇలాగే చచ్చిపోతాను అలాగా. So but all said and done, cancer is not a death sentence. There is hope, you can survive. ఇది ఒక్కటే నమ్మితే, అంటే మిమ్మల్ని మీరు ఇష్టపడి మీ ఫ్యామిలీ మీకు కావాలి, మనల్ని మనం ఇష్టపడి లవ్ your self అంట, ఇవన్నీ చేసి మనకంటూ ఒక గోల్, మనం ఏదన్నా ఒక అచీవ్ చేయాలని ఇవన్నీ ఉంటే కనుక definitely will fight it out.